అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీ మలయాళ సద్గురు గ్రంథావళిలోని ఈశ్వర కృప అన్న సద్గ్రంథంలో నియతి అన్న అంశం పైన కొన్ని మంచి విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అభివృద్ధకృత మర్యాద భవంతి విగతాశయాః నియతిం నా విముంచంతి మహాంతో భాస్కరా ఇవ. అబ్దివృద్ధృత మర్యాద భవంతి విగతాశయాః నియతిం నా విముంచంతి మహాంతో భాస్కరా ఇవ. నియతి శబ్దమునకు నీతి అనియు, నియమము అనియు, ఆచరణము అనియు, అనుష్ఠానము అనియు, సన్మార్గము అనియు, సత్ప్రవర్తన అనియు, సదాచారము అనియు మొదలుగా గల పేర్లు గలవు. ఇప్పుడు ప్రపంచంలో కావాల్సింది కూడా మనకు ఈ నీతియే. జనులు నీతి దూరులు అగుచుండిన దైవదూరులుగాను, జ్ఞానదూరులుగాను, సత్యదూరులుగాను అగుచుందురు. ప్రకాశము నుండి దూరముగా పోగా పోగా ఎలాగున జనులు కారు చీకటిలోనికి దిగిపోవుచుందురో అలాగున నీతి దూరులు కూడా తమస్సులోనికి పోవుచుందురు. చీకటిలోనికి పోగా పోగా నేత్రములు కనబడకపోవునట్లు నీతి దూరులకు జ్ఞానం కూడా గోచరము కాకపోవును. ఇప్పుడు ఇట్టి అవస్థ చాలామందికి కలుగుటయే బ్రహ్మ విద్య పతనమగుటకు కారణమగుచున్నది. అందువలన తాము నిజసుఖము ఎరుంగకపోవటయేగాక దుఃఖ సంకలిత హృదయులై శోకబాధితులు అగుచున్నారు. అనగా క్లేశసాగరంలో పడి ఉండి దుఃఖించుచున్నారు. దృఢముగా కట్టని వంతెన అయినచో ఎలాగున జలప్రవాహ వేగమున పడిపోవునో అలాగున దృఢమైన నీతి లేని బ్రహ్మనిష్ఠులు కూడా తప్పక ఒకానొకప్పుడు విషయములలో పడిపోవుదురు. నదిని దాటుటకు వంతెన ఎటువంటిదో దుఃఖ ప్రవాహమును దాటుటకు నేతి అటువంటిదే. నీతి బాహుళ్యవగు వారు గమ్యస్థానమును పొందజాలరు. ఇంజను సహాయంతో నడుచునగు నావ, రైలు, మోటారు, విమానం మున్నగవానిపై ప్రయాణము చేయుచుండినా వాటి ఇంజను చెడిపోయిన ఎలాగన ప్రయాణం ఆగిపోవునో లేక ప్రమాదం కలుగునో అలాగన నేతికి లోపము కలిగిన ముక్తి మార్గమునకు ఆటంకము కలుగును లేక పతనము కూడా సిద్ధించును. మరియు సూర్యుడు ఆది గ్రహములన్నీ నీతి ఎందే ఉండుట వలన ఈ భూలోకములన్నీ సురక్షితములై ఉన్నవి. ఏ గ్రహమైనను నీతి నుండి తప్పిపోయిన లోకములన్నీ ధ్వంసమైన నశించును. అలాగున నీతిలో ఉండువారు ఎంత గొప్ప కార్యమైన చేయశక్తి కలిగి ఉండును. అది పోవుటచే అన్ని కార్యములకు స్తంభితములగును. ఇరుసు విరిగిపోయిన రథము ఏలాగున భూమిలో కూలిపోవునో అలాగున ఈ నేతి నుండి తప్పిన జనులు కూడా అజ్ఞానములో పతితులగుదురు. జనుల యొక్క శక్తి తగ్గిపోవుటకు, ప్రత్యేకించి బ్రహ్మనిష్ఠుల యొక్క ఊర్ధ్వగతికి అడ్డు తగులుటకు ఈ నేతి నుండి తప్పుటయే కారణము అని నేతి గురించి. నేతి అంటే నియమము, సత్ప్రవర్తన, ఇవన్నీ చెప్పుకున్నాం కదా మనము. సన్మార్గము, ఇంకా సదాచారము, మనము అనుష్ఠానము, ఇవన్నీ ఎందుకు చెప్పుకున్నాము? ఈదిలో ఏ పొరపాటు జరిగితే ఇలా ఎంత గొప్పవారైనా భ్రష్టత్వ పొందుతారు అనడానికి ఉదాహరణగా చెప్పబడిన అంశము. మరి యొక్క సంచికలో ఈ నియతికి సంబంధించిన విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. జై గురుదేవ్.